Hi hi friends, మేము అలీ ఖాన్, ఆప్ దేఖ్ రహే ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. అంటే కొనుగోలు అమ్మకాలు ఒక ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. ఈరోజు మార్కెట్లో ప్రతి ఒక్క పిల్ల వచ్చిందనేసి చెప్పుకోవచ్చు. అంటే మూడు నెలల పిల్ల వచ్చింది, నాలుగు నెలల పిల్ల, ఐదు నెలల పిల్ల, ఆరు నెలల పిల్ల, ఇదిగో ఈ సైజ్ దాకా పొట్టెలన్నీ వచ్చాయి మార్కెట్లోకి. ఈరోజు బాగానే వచ్చింది మార్కెట్. అలాగే అమ్ముడుపోవడం కూడా అమ్ముడుపోయింది. ఒక రెండు మూడు కట్టలు మాత్రమే ఆగి ఉన్నాయి. ఈ కట్ట ఒకటి ఆగి ఉంది, అవతల ఉండే ఒక రెండు కట్టలు ఆగి ఉన్నాయన్నమాట. మిగతా అన్నీ పోయినాయి. ఇది కూడా ఆయన పద్దెనిమిది వేలకి ఇచ్చేస్తుంటే పొద్దున్నే అమ్ముడుపోయేది. ఇప్పుడు పంతొమ్మిది వేలు అంటున్నాడు, ఇరవై వేల కింద ఇవ్వనన్నాడు ఇందాక. సో ఇప్పుడు కూడా బేరాలు జరుగుతున్నాయి అక్కడ చూడండి. ఈ ఒక్క కట్ట ఆగింది, ఈ కట్ట, అవతల కట్ట, అవతల కట్ట, మూడు కట్టలు ఆగి ఉన్నాయి. కొన్ని అమ్మిన వరకు వీడియోస్ తీసి పంపించున్నాం, వీడియోస్ తీసున్నాం, ఒకసారి చూడొచ్చు మీరు. ఈరోజు బాగానే అయింది మార్కెట్, బాగానే అమ్మకాలు జరిగిందనేసి చెప్పుకోవచ్చు. పర్వాలేదు, బాగానే జరిగాయి ఈరోజు. అన్నీ చూపిస్తాం, కొన్ని ఉన్నాయి అమ్మినాటివి, మనం కొన్నాటివి అన్నీ ఉన్నాయి, చూపిస్తాను. ఈ బ్యాచ్కి దగ్గర దగ్గర రెండు గంటలు అనేది బేరం చేయాల్సి వచ్చింది. సో మన చిత్తూరు సబ్స్క్రైబర్స్కి కొని కొనివ్వడం జరిగింది ఇది. సో ఒక రెండు మూడు గంటల దాకా టైం అనేది పట్టిందనమాట ఈ బ్యాచ్ని సెట్ చేయడానికి. చాలా బ్యాచ్లు ట్రై చేసాం, చాలా బ్యాచ్లు సెట్ కాలా. సో ఇది ఫైనల్గా వచ్చేసి ఒక, నేను అన్నకు కూడా చెప్పి అదే మాట, ఇక్కడ కూడా అదే చెప్తాను, ఇరవై ఆరు కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది ఓవరాల్ మీద. ఇంకెక్కువే ఉంటుంది, ఒక ఇరవై ఎనిమిది ముప్పై కేజీల దాకా ఉండొచ్చు. నా అందాజు ఇరవై ఆరు కేజీలకే చెప్పాను అన్నమాట కొనే వాళ్ళకి. Twenty six kgs live weight average మీద యాభై పిల్లలు. గంట రెండు గంటలు బేరం చేసిన తర్వాత తెగింది ఇది. తర్వాత మాట్లాడిస్తాను మీకు. పిల్లలన్నీ కనిపిస్తున్నాయి కదా, పెద్ద పిల్లలే. ఇది నెక్స్ట్ బక్రీద్ కోసంగా, వచ్చే బక్రీద్ దాకా పెంచాలన్నమాట. So fifty plus live weight రావాలనేది టార్గెట్, ఈజీగా వస్తాయి కూడా. సో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందలకి twenty one thousand eight hundred pay ఈ బ్యాచ్ ఫైనల్ హువా. ఆయన కాడి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నేను, మీతోటి మాట్లాడిస్తాను తర్వాత, బండికి ఎక్కినాక మాట్లాడిస్తాను కొద్దిగా. ఈ బ్యాచ్ వచ్చేసి మనకు రేణిగుంటనా, రాయవేలు, రాయవేలూరుకి వెళ్తుంది అన్నమాట ఈ బ్యాచ్. సో ఈరోజు మా అన్న వాళ్ళు ఏంటంటే సెలక్షన్ మీదే కావాలనేసి చెప్పారు. ఈ బ్యాచ్కి కొద్దిగా మంచిగానే బేరం జరిగింది, మంచిగానే ధరలు తీసిచ్చిన. పిల్ల కూడా క్వాలిటీగా కనిపిస్తుంది మీకు. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, పిల్ల బాగా మంచిగా క్వాలిటీగా కనిపిస్తుంది. ఎందుకంటే నేను కొద్దిగా దూరంగా ఉన్నాను. మనల్ని నమ్ముకొని వచ్చిన సబ్స్క్రైబర్స్కి ఏం జరిగిందనేది అది కూడా చెప్తానమాట. సో మనం ఇప్పిస్తామని చెప్పి తీసుకుని వచ్చాం, కానీ కొద్దిగా బిజీగా ఉండడం వల్ల అక్కడి నుంచి మనం దూరం అవడంతో రామకృష్ణ మీరు అందరూ చూసే ఉంటారు, మన బళ్ళకు వెహికల్స్ వెళ్తూ ఉంటారు, ఓన్ బండి ఉంది ఆయనకి. సో ఇది రామకృష్ణ అన్న కొద్దిగా బిజీగా ఉన్నాం, అన్నతోటి నువ్వు ఉండేసి పని చేయమంటే ఆయనే వాళ్ళకు కూడా ఉండేసి పిల్లలు ఇప్పించారు. ఈరోజు పిల్లలన్నీ మీరు వీడియోలో చూసారు కదా, చాలా మంచిగానే ఉన్నాయి క్వాలిటీ వచ్చేటప్పటికి. ఎంత పడ్డాయి ఆయన ఇవి?
అన్న పద్నాలుగు వేల నుంచి అడిగాము, పదహారు వేలకి తెగిపోయిందన్న. Selected piece, selected piece, selection.
ఇది అదే అనబోతున్నా సెలక్షన్. ఎన్ని తాడు ఉండింది మొత్తం? అది
ముప్పై ఐదులో ఇరవై ఐదు ఇరవై ఐదు పిల్లలు తీసుకున్నాం.
పది పిల్లలు తీసిగానే మనం బేరం చేసాం.
పది పిల్లలు తీసేసి ఇరవై ఐదు తీసుకున్నాం.
మొత్తం మీద ఎంత చెప్పారు?
మొత్తం మీద వచ్చి పదిహేను వేల ఐదు వందలు అడిగారు. మేము పదహారు వేలకి మేము సెలెక్టెడ్, ఐదు వందలు పోతే పోయిందని సెలెక్టెడ్ తీసుకున్నాం.
సో ఐదు వందలు ఎక్కువ పోయింది ఒక పది పిల్లలు తీయడం వల్ల. సో పిల్ల మాత్రం చాలా బాగానే ఉందండి, ఎందుకంటే బండిలో మీరు కూడా చూసారు కదా. సో ఇలాగే ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే మన వాళ్ళే ఉండరు, మన గురించి అందరికి తెలుసు కాబట్టి మనకు ఎలా కావాలో అలాగే పని చేసి పెడతారు, దాంట్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకరోజు రెండు రోజులు కొద్దిగా అటు ఇటు బిజీగా ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అన్న మాత్రం ఫస్ట్ క్లాస్గా బేరం చేసి తీసిచ్చారు. సో మన లెక్క అన్నకు తెలుసు కాబట్టి ఆ లెక్కన బేరం అయింది అది. సో పిల్ల కూడా చాలా బాగుంది. సో ఇది రాయవేలూరుకి వెళ్తుంది, అన్న వాళ్ళు మనల్ని వద్దులే తీయడం అని చెప్పారు. సో ఇక్కడికి ఆపేద్దాం వీడియో. వెనకాల మనం కొని ఉన్నాం, ఇంకా పిల్లలు చాలా ఉన్నాయి చూపించాలా. ఇది వెనకాల కొని ఉన్నాం, ఆ బండికి కూడా లోడ్ అయిపోయింది. గొర్రెల కాడికి వెళ్ళాలా, గొర్రెల కాడికి వెళ్ళేసి మళ్ళీ వీడియో తీద్దాం అన్ని. సో ఈ పిల్లలు కూడా మనం సబ్స్క్రైబర్స్ కోసం కొని వచ్చున్నామండి. ఈరోజు ఎక్కువగా ఇరవై పదిహేను ఇలాంటి పిల్లలు ఎక్కువ కొన్నాం, అందువల్ల వీడియోస్ కూడా తీయలేకపోయినాం అనమాట విడివిడిగా. అదిగో బండి వాళ్ళే తెచ్చుకున్నారు, దగ్గరే ఉంటుంది. సో చాలాసేపటి నుంచి తిరిగి చూసి కొన్నాం అన్నమాట. అన్నోళ్ళు కొద్ది పెద్దవి కావాలన్నారు. ఇంకా అన్నీ చూసుకునేటప్పటికి ఈ పిల్ల పెంచడానికి చాలా బాగుందని చెప్పి నేనే అడిగాను. సో కొద్దిగా పిల్ల అయితే బాగుంది పెంచుకోవడానికి. సో బండిలో చూడొచ్చు మీరు, అన్ని పిల్లలు ఐదు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లలే ఇవి, కానీ బరువు ఇరవై కేజీల దాకా ఉంటాయి. అంటే రావాల్సిన బరువు ఖచ్చితంగా వచ్చి ఉంది అనేసి అర్థం అన్నమాట. అందుకనేసి పదిహేడు వేలు పడింది జత వచ్చేసి, సెవెంటీన్ థౌజండ్. బీస్ బచ్చేది నీ బా బీస్ పర్ ఏక్ ఇరవై ఒక్క పిల్ల, ఇరవై ఒక్క పిల్లలు, ఐదు నెలల వయసు, ఇరవై కేజీల బరువు అనేది నిక్రంగా ఉంటుంది. ఎంత ఇస్తా ఎగిరి తన్నడమే, ఇంకా ఇస్తాను చేస్తాను అంటే ఇంకా దాదాలో. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్ని గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజు వారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది.
సో ఇక్కడ వీడియో చివరిలో వచ్చేసి <clears throat> ముందర ఉండేటివి మనం కొన్నాటివి చూపించాం.
ఇది వీడియో కాదన్న, ఇది వేరే వాళ్ళ కోసం పంపిస్తున్నా.
ఇక్కడ ఏంటంటే ఈ బ్యాచ్ కూడా మనం కొనిందే, ఇందాక వీడియోలో మీరు చూస్తున్నారు పదిహేడు వేలకు కొన్నాం అనేసి. సో ఇది మన సబ్స్క్రైబర్స్ ఇక్కడికి రాకుండా నాకు వీడియో పంపించు, అక్కడ సెట్ అయితే నేను కొంటాను అనేసి చెప్పారనమాట. సో అందుకనేసి ఇలాగ పర్సనల్గా వీడియోస్ తీసి పంపించాను, కానీ బ్యాచ్ బాగానే ఉండింది. సో ఈ బ్యాచ్ గురించి మాట్లాడుకుందాం మనం. సో ఈ బ్యాచ్లో మొత్తం యాభై పిల్లలు ఉన్నాయన్నమాట. యాభై పిల్లలు వచ్చేసి మీరు ప్రతి ఒక్కటి చూడొచ్చు, పక్కకు తీసి చూపించాను. సో ఇప్పుడు ఏదైతే వీడియో ఉందో అలాగా వాళ్ళు చెప్పడం అయితే ఇరవై రెండు వేలు చెప్పారు. నేను పద్దెనిమిది వేల కాడి నుంచి స్టార్ట్ చేసా, పద్దెనిమిది వేల కాడి నుంచి ఆగిపోయిందనమాట. సో పంతొమ్మిది వేల ఐదు వందలకు పంతొమ్మిది వేలకు ఫైనల్ ఇస్తానన్నాడు ఆయన. సో పిల్లలు దీంట్లో కూడా బాగున్నాయి. సో ఈ కార్నర్లో ఉండే పిల్లలు చిన్న పిల్లలు, ఇప్పుడు ఆయన పట్టుకుని ఉన్నారు కదా, అక్కడ ఉండేటివి చిన్న పిల్లలు. ఇటుపక్క ఒక నాలుగు ఉన్నాయన్నమాట. సో మిగతా అన్నీ వెనకాల పిల్లలు మొత్తం కలుపుకుంటే ఒక ఇరవై ఒక్క కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటుంది, నైన్టీన్ థౌసండ్.